హలో, ప్రస్తుతం మనం భారతదేశంలో ప్రస్తుత వైద్య విద్య పరిస్థితి ఎలా ఉందో చెప్పుకుందాం. ఎంబీబీఎస్ చదవటానికి సీటు సంపాదించడం ఒక ఎత్తు అయితే, ఆ తర్వాత విజయవంతమైనటువంటి డాక్టర్గా జీవితంలో నిల నిలదొక్కుకోవటం మరొక ఎత్తు. ప్రతి ఏటా మన దేశంలో దాదాపు లక్ష మంది వైద్యశాస్త్ర పట్టభద్రులు కాలేజీల నుంచి బయటకు వస్తున్నారు. ప్రస్తుతం దేశం మొత్తం మీద ఒకటిన్నర లక్షల మంది జూనియర్ డాక్టర్లు నిరుద్యోగులుగా ఉన్నారని బోగట్టా. రెండు రకాలైన వాళ్ళు మెడిసిన్ చదివి బయటకు వచ్చే వాళ్ళలో ఉంటారు. మొదటి రకం వాళ్ళు వైద్య కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు, అంటే అప్పటికే వారి తల్లిదండ్రులు డాక్టర్లుగా అనుభవం సంపాదించిన వాళ్ళు. ఇక రెండో రకం వారు మొదటి తరంకి చెందినవారు. దీంట్లో మొదటి కేటగిరీకి చెందిన వారి జీవితం నల్లేరు మీద బండిలా సాగిపోతుంది. రెండో కేటగిరీకి చెందిన వారు సక్సెస్ కావడానికి కొద్దిగా టైం తీసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. ప్రభుత్వ సర్వీసులో పనిచేయటం తప్పనిసరి కావడంతో తమ ప్రారంభ వేతనాన్ని ఇరవై ఐదు వేల రూపాయల నుంచి మొదలు పెట్టాలి. ఆ తర్వాత పెరుగుతూ ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేయటానికి ఇప్పుడు వచ్చే తరం అంతగా ఇష్టపడటం లేదు. కారణం సరైన సదుపాయాలు లేకపోవటం, రవాణా సౌకర్యాలు లేకపోవటం, ఆర్థికంగా అంత గిట్టుబాటు కాకపోవటం, ఇవన్నీ కూడా కారణాలు. ఎక్కువ మంది పేషెంట్లను ఒకరోజు చూసినప్పటికీ వచ్చే ఫీజులు అదనంగా ఏమీ ఉండవు. అదే సంఖ్యలో పేషెంట్లను బయట క్లినిక్లో చూస్తే ఆదాయం అధికంగా ఉంటుంది. కార్పొరేట్ ఆసుపత్రులకి రిఫర్ చేస్తే ఇంకా మళ్ళీ దాని ఆదాయం వేరేగా ఉంటుంది. అలా అని చెప్పి ఎంబీబీఎస్ చదివి బయటకు వచ్చిన ప్రతి ఒక్కళ్ళ జీవితం ఎలా ఉంటుంది, ప్రతి నెల లక్ష లక్షలు సంపాదిస్తున్నారు అనుకుంటే చాలా పొరపాటు. అలా లేదు. ఆసుపత్రి ఉన్న ప్రదేశం, డాక్టర్కి ఉన్న నైపుణ్యం, మార్కెటింగ్, ఇంకా కమ్యూనికేషన్ స్కిల్స్, ఇవన్నీ కూడా వైద్యునిగా సక్సెస్ కావడానికి సహకరిస్తాయి. ఈ రోజున మనం చూస్తున్నాం, పేషెంట్కి ఏదైనా జరగరాని జరిగితే ఆసుపత్రిని ధ్వంసం చేయటం ఓ రివాజుగా మారిపోయింది. కార్పొరేట్ ఆసుపత్రులు ఇలాంటి వాటిని తట్టుకోవటానికి సెక్యూరిటీ ఇంకా లీగల్ టీముల్ని మెయింటైన్ చేస్తుంటాయి. ప్రత్యేకించి ఏ డాక్టర్ మీదనైనా ఎలిగేషన్లు వస్తే పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెడితే చాలు, మిగతాది అంతా కూడా ఆ కార్పొరేట్ ఆసుపత్రి చూసుకుంటుంది. అలాంటి నెట్వర్క్ వాళ్ళకు ఉంటుంది. దక్షిణాదితో పోలిస్తే డాక్టర్ల కొరత ఉత్తరాదిలో ఎక్కువగా ఉందని చెప్పాలి. తమిళనాడు, ఢిల్లీ, కర్ణాటక, కేరళ, గోవా, పంజాబ్, ఆంధ్ర, తెలంగాణ వంటి రాష్ట్రాల్లో రోగులకు సం రోగుల సంఖ్యకు సరిపోయినంత డాక్టర్లు ఉన్నప్పటికీ ఛత్తీస్గఢ్, బీహార్, మరి అస్సాం ఇంకా ఇలాంటి రాష్ట్రాల్లో అనమాట డాక్టర్ల సగటు చాలా దారుణంగా ఉంది. కోట్లాది రూపాయలు డొనేషన్లు కట్టి వైద్య పట్టభద్రులు అవుతున్న యువతరం కేవలం సేవా దృక్పథంతోనే పనిచేయాలని ఆశించడం కూడా అత్యాసే అవుతుంది. ఎందుకంటే కోట్లాది రూపాయలు పెట్టి డొనేషన్లు కట్టి వస్తున్నారు, మళ్ళీ వాళ్ళు సంపాదించుకోవాలని ఉంటుంది కదా. మరి కాబట్టి దీని ప్రభావం ఆరోగ్య పరిస్థితులపై ఎక్కువగా ఉంది మన దేశంలో. చాలామంది యువత యువకులు పట్టభద్రులు బయటకు వస్తున్నారు, కానీ వారంతా ఆ వృత్తి మీద ఇష్టంతో వస్తున్నారా అంటే లేదని చెప్పాలి. కొంతమంది పెద్దవాళ్ళ కోరిక తీర్చడం కోసం, లేకపోతే ఆ వృత్తిలో ఉండే గౌరవం కోసం ఆ విధంగా వైద్య వృత్తిని మన దేశంలో ఎంచుకుంటున్నారు ఎక్కువగా. అందుకనే వైద్య పరిశోధనకి సంబంధించి పెద్ద ప్రగతి మన దేశంలో ఉండదు. మళ్ళీ పరిశోధనలు అంటే ఇతర దేశాల వైపు చూడవలసిందే. క్లినికల్ మెటీరియల్ ఎక్కువగా ఉంది తప్ప పరిశోధనకి సంబంధించిన డేటా కానీ ఎక్విప్మెంట్ కానీ మన దేశంలో తక్కువగా ఉందని మరి సందీప్ గోడ్సే అనేటువంటి నిపుణుడు అభిప్రాయపడ్డాడు. అలాగే కార్డియాలజీ, గ్యాస్ట్రోఎంటరాలజీ ఇలాంటి రంగాల్లో పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి వైద్యులు ఉన్నప్పటికీ మన దేశంలో అంతర్జాతీయ స్థాయిలో ఈ రంగాల్లో ఏమైనా పరిశోధనలు మన దేశంలో జరిగాయా అంటే ఏమీ లేదని చెప్పాలి. ఆ విధంగా భారతదేశంలో వైద్య వృత్తి కొనసాగుతున్నది. అంటే కేవలం ఒక కమర్షియల్ ఫ్లో వెళ్తున్నది తప్ప పరిశోధన కానీ అలాంటిది కానీ చాలా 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 తక్కువ అని చెప్పేసి చెప్పాలి. కాబట్టి మరి ఈ ఫ్లోని తట్టుకుంటానికి అనమాట చాలామంది ఇప్పుడు ఇతర దేశాల్లో ఉన్నటువంటి గిరాకీని దృష్టిలో ఉంచుకొని యూఎస్ఏ కానీ, యూకే కానీ, సింగపూరు, సౌదీ అరేబియా ఇలాంటి దేశాల్లో ప్రస్తుతం మన ఎంబీబీఎస్లకు బాగానే గిరాకీ ఉంది. వాళ్ళు అటువైపు వెళ్ళే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఆ విధంగా మరి ప్రస్తుతం కొనసాగుతుంది. ఇక ఇదే విధంగా ఉంటే పోను పోను ఇంజనీర్లు కనుక ఏ విధంగా అయితే ఎక్కువైపోయి సర్ప్లస్ అయిపోయి వాళ్ళకి జాబులు లేకుండా పోయినా అదే పరిస్థితి ఎంబీబీఎస్లో ఇప్పుడు కాకపోయినా మరి ఫ్యూచర్లో వచ్చే అవకాశం ఉన్న ఆశ్చర్యం లేదు. ఎందుకంటే క్వాలిటీ అనేది పెంచుకోవాలి, తప్పనిసరిగా క్వాలిటీ అనేది పెంచుకోవాలి. క్వాలిటీ ఉన్నప్పుడే, తర్వాత రీసెర్చ్ అనేది ఉన్నప్పుడే మరి ఆ దేశం వైద్యపరంగా పురోగతి సాధిస్తుంది. Thank you very much. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. ఇంకొక మంచి అంశంతో మీ ముందుకు వస్తాను.